ఆ అమ్మాయి మనకు సెట్ అవుతుంది నాన్న. తనకేమో సెవెంటీ కే, తనకి మంత్లీ నైన్టీ కే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు. ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో.
కష్టపడ్డవా నాన్న?
దొంగతనం చేయడం మామూలు మ్యాటరా? అదెంత కష్టం.
అవును, మన వృత్తి కష్టమే కష్టమే.
అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే, లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పనిచేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే.
నానా, నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను రా.
Thank you buddy.
అదంతా సరే గాని లవ్వు లేదు డబ్బు లేదు, ఇంత రిస్క్ తీసుకుని తగలెట్టేసి వచ్చారే, సీసీటీవీలో మీ ఫేసులు బుక్ అయితే
గలసా కెమెరాను చూడగానే ఈయ నిక్కిలించడానికి మేము ఏమన్నా జూలో ఉండే కోత.
ఎవడ్రా వీడు కోతిలాగే ఉన్నాడు? సార్, ఇక్కడ ఒక ఫేస్ కనిపించింది.
డాడ్ డాడ్ మన ఎంఎంఏ వెబ్సైట్ ని అన్నింటిని బ్లాక్ చేశారు. టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి నాతో మాట్లాడారు. ఏమైంది డాడ్? What's happening?
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
ఇంకొకరు ఫేస్ ని కవర్ చేసుకుని క్లవర్ గా ఎస్కేప్ అయ్యాడు సార్.
ఇద్దరిని తీసుకొచ్చిందంటే పెద్ద ప్లాన్ తోనే వచ్చింది.
సారీ సార్, లేట్ అయింది. ఎంఎంఏ బాగా జరగాలని అమ్మవారి గుడికెళ్ళి అర్చన చేయించుకొచ్చాను. ఇదిగోండి సార్ ప్రసాదం. ఫైల్స్ ని కాల్చమంటే అకాడమీని కాల్చేశారు. అయ్యో పంక్చర్.
దాన్ని వదలకూడదు గంగా.
నిలన్, ఇది నాకు వదిలే, నువ్వు ఎంఎంఏ సంగతి చూడు.
నమస్తే సార్.
నాకు అనఫిషియల్ గా ఒక చిన్న హెల్ప్ చేయాలి.
ఏం సార్ హెల్ప్ గిల్ప్ అంటే ఏం చేయాలి సార్?
నేను లేడీ ఫోటోని మీ వాట్సాప్ కు పంపిస్తాను.
అలాగే సార్.
మీ వాళ్ళని పంపించి తను ఎక్కడుందో కనిపెట్టాలి.
తప్పకుండా సార్.
తను ప్రాణాలతో దొరికినా సరే, శవంగా దొరికినా సరే.
అలాగే సార్.
అమ్మా, బండిలో పేపర్స్ లేవమ్మా, పట్టుకుంటే వదలరమ్మా. మీరు వెళ్ళాల్సిన చోటు దగ్గరేనమ్మా, ప్లీజ్ అమ్మా, దిగి నడిచెళ్ళిపోండి అమ్మా.
ఏమా ఇలా రామా రామా, ఇల్లు ఎక్కడా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడే పక్కన కరీంనగర్.
ఈ టైంలో ఎక్కడికి?
మా చుట్టాలింటికి.
ఏముంది బ్యాగ్ లో?
ఏమీ లేదు, బట్టలే ఉన్నాయి.
ఏది చూపించు. ఏముంది లోపల?
రే, సిలిండర్ కాల్ చేస్తున్నారా? ఒక నిమిషం ఉండు. హలో,
తీసుకురావడానికి ఒంటరిగా వెళ్ళమంటే కూడా ఎవరో లేడీని తీసుకెళ్ళా.
నేనేమన్నా తీసుకుపోలా?
తీసుకుపోలే.
తాగున్నారా?
సరే, కేర్ఫుల్ గా ఉండు.
మమ్మల్ని చూసుకోవడం మాకు తెలుసు
సార్. నేను ఒకసారి ఊతాను సార్, ప్లీజ్ సార్.
నేనా?
రే ఉండరా, నాన్నే ఫస్ట్ రా.
జాగ్రత్త, మిషన్ ఊదపోయి మింగేస్తావేమో.
ఎక్కడదమ్మా ఇంత డబ్బు?
నాదేనండి.
ఏ మళ్ళీ చేస్తాను పెట్టే.
ఆ కొట్లో సరుకు కొనొద్దని సరుకు అక్కడే కొంటాడు.
సరే, అన్ని తీసుకుని రా. సార్ దగ్గరికి వెళ్దాం.
చెప్తే వింటే కదా.
రే స్టేషన్ నడవండి.
సార్ ఏం సార్ తోలే వాళ్ళకైతే తాకూడదు, వెనక కూర్చొని వచ్చే వాళ్ళు తాగొచ్చు కదా సార్. మీకు కావాల్సిందేగా, తీసుకోండి తీసుకోండి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, పోను sir phone sir. నాన్న వెళ్ళి ఇంటికి వస్తా.
నానా వచ్చేటప్పుడు నాకు ఒక క్వార్టర్ పట్టరా.
సార్, ఆవిడ దగ్గర బోల్డంత డబ్బుంది సార్. చూడడానికి అదో టైప్గా ఉంది సార్.
ఎవరు లేరే
సార్ వెనకాల రమ్మన్నాను సార్, ఇక్కడే ఉంది సార్. సార్ అది సార్ ఈవిడే సార్.
సరిగ్గా చూసావా? ఈవిడేనా?
అవును సార్ ఈవిడే సార్.
హే
ఏ ఏ వదులు.
చూడు, చూడ్డానికి వయసులో పెద్దదానిలో ఉన్నావు, మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో, అదే నీకు మంచిది. ఏంటి ఇవో. తిప్పి కొడితే బాగుంటుంది చెప్తున్నా, వదులు. భయపడ్డావా? ఏదో మంచి మూడ్లో ఉన్నాను అందుకే వదిలేస్తున్నా, పో పో. అమ్మా ఏం పీకింది.
గొలుసా, ఎవరో తెలిసిన వాళ్ళు వస్తున్నట్టున్నారా?
ఎవరో పటాసు.
ఏంటి బ్రో, ఏదైనా వర్కౌట్ అయిందా?
అదేం లేదు మావా, వెళ్ళానా, ఆవిడ మామూలు మనిషి కాదు మావా, ఓ పది పదిహేను మంది సెట్ చేసి పెట్టింది. నేను మన స్టైల్లో ఒక ఆట ఆడుకొని వచ్చాను.
ఎవరు నువ్వు? నేను మొత్తం చూసాలే. నువ్వు తోపులా బిల్డప్ ఇవ్వడం చూశాను, తోక ముడుచుకొని రావడం చూశాను.
ఫీల్ అవుతున్నాడు కదా
ఉచ్చ పోసుకోవడానికి ఆగినప్పుడు నేను గొలుసు చూసేశామే.
ఎవరితోనూ చెప్పకు.
నానా, అదేదో పెద్ద రౌడీ బేబీలా ఉందే. ఇలా చూడు, మన వృత్తిలో మాత్రం దొరికితే దున్నేస్తారు, చిక్కితే చీరేస్తారు.
నీ ఎంతో పంచులు ఆపుతావా నాన్న? అది కాదు నాన్న, ఆవిడ దగ్గర చాలా డబ్బు ఉంది. కొట్టేద్దామని ట్రై చేశాను, జస్ట్ మిస్ అయింది.
సార్, మీరు పంపించిన ఫోటోలో ఉన్న ఆవిడ్ని కనిపెట్టాం, కానీ పట్టుకోబోయినప్పుడు
చెప్పండి సంజీవి. ఓకే, ఏంటో చెప్పయ్యా.
తలకి దెబ్బ తగిలి చచ్చిపోయింది.
మాకు దొరికిన ఆ పని చేసేవాళ్ళం అయ్యా. బాడీని మేడ్చల్ గోడౌన్కి తీసుకురా, అక్కడ మాట్లాడుకుందాం.
Okay sir. దాన్ని తీసుకెళ్లి అప్పగిస్తే మనకు వచ్చేదేం లేదు. దాన్ని మనమే లేపేస్తే దాని దగ్గర ఉన్న డబ్బన్నా కొట్టేయచ్చుగా.
రే త్వరగా కంచి బయలుదేరుదాం, ఇల్లు ఒకరు.
మా కిందకు దిగో, పక్కనే స్టేషన్ ఉంది, సంతకం పెట్టాలి. దిగమ్మా.
రేయ్, పోలీసులు ఏదో చేస్తున్నారు. వీడియో తీ, వీడియో తీ, త్వరగా.
బ్యాగ్ ఇటు ఇవ్వే, ఇవ్వే, ఇవ్వమంటే ఇవ్వే, ఇస్తావా లేదా? ఇవ్వలేదు అనుకో నిన్ను. ఇవ్వమంటే ఇవ్వు.
పోలీసు వాడి మీద చేయి చేసుకుంటావా?
బావా ఎలా వైరల్ అవుద్దో చూడు.
It's fake one.
Fake.
Yeah, it's fake. It's not the treatment.
It's not the treatment.
This is a real one.
ఆ కళ ఒకప్పుడు ఉండేది. దాని పేరు అడిమురై. ఆత్మరక్షణ కళల్లో మొట్టమొదటిది అడిమురై. దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉద్భవించిన మొదటి ఆత్మరక్షణ కళ. అడిమురైలోని సైలాత్, కరహతి, మల్లు వంటి యుక్తులే ఈ రోజు ప్రపంచంలోని పలు దేశాల్లో సిలాత్, జూడో, కరాటే, అఖీడో అని రూపాంతరం చెందాయి. మన మోయితాయి కూడా అడిమురై నుంచి వచ్చిందే. తెల్లదొరలు భారతదేశాన్ని ఆక్రమించిన వెంటనే అడిమురైని నిషేధించారు. ఆ తరువాత మెల్లమెల్లగా అడిమురై కనుమరుగయ్యింది. ఈ కాలంలో ఇంత నైపుణ్యంతో ఆ కళను ప్రయోగించే వారిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
ఎలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు తలకు దెబ్బ తగిలి చనిపోయింది కదా.
Sorry sir.
Kanyakumari దగ్గర డబ్బులు గుంజిన వీడియో వైరల్ అయినందువల్ల వీళ్ల మీదే తప్పుందని కమిషనర్ కేసు క్లోజ్ చేయమన్నారు.
మీ ట్రీట్మెంట్ కి సెట్ అవ్వదు.
ఏంటి?
దీనికి అడిమురయే వైద్యం. అకాడమీలో ఫైర్ అయినందువల్ల ప్లేయర్స్ కి సేఫ్టీ లేదని ఎంఎంఏని ఆపేయమంటున్నారు. టెక్నికల్ డైరెక్టర్ని కలిసి మాట్లాడడానికి వెళ్తున్నాను. నేను బ్యాంకాక్ నుంచి తిరిగి వచ్చేలోగా తను చనిపోయిందని న్యూస్ వినాలి.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
వీళ్ళు
వీళ్ళ వీడు చిన్నోడు పంచర్, వీడు పెద్దోడు పటాసు, నేను గొలుసు. ఎలా ఉన్నారు నా వారసులు? నీ దగ్గర ఎంత కొట్టేశాడమ్మా? చెప్పమ్మా, ఇచ్చేస్తాను. ఇలా ఇంటికి వచ్చి కొట్టే పని పెట్టుకోవద్దు, గౌరవం పోద్ది. ఇదేంటి కత్? నన్ను క్షమించమ్మా, నా పరిస్థితి అటువంటిది. మరో దారి లేక దొంగగా పెంచాను.
ఇక లేడనుకున్నాను, వాణ్ణి మళ్ళీ నాకు చూపించారు. మీకెలా?